Hi friends, welcome to Naga Vantillu. Simple and టేస్టీగా హెల్తీగా క్యారెట్ రైస్ని లంచ్ బాక్స్లోకి ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేర్చుకుందాని. చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్, అలానే హెల్తీ కూడా. ఈ సింపుల్ అయిన రెసిపీని ఇప్పుడు ఎలా తయారు చేసుకుందాం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. అందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు యాడ్ చేసుకుందాని. హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసి ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందని. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయను కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేలా కలుపుకుందని. ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి మరొక్కసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి తురిమి పెట్టుకున్న ఒక మూడు క్యారెట్లనే వేసుకుందని. అదేవిధంగా ఒక చిన్న ముక్క బీట్రూట్ను కూడా తురిమి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ మొత్తం అవసరం లేదు ఫ్రెండ్స్, చిన్న ముక్క సరిపోతుంది. క్యారెట్లు మాత్రం మూడు తురుముకుంటే సరిపోతుంది. రెండు బాక్సులకు వస్తుంది మనం తీసుకున్నది క్వాంటిటీ అనేది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై అవుతుంది. ఇలా కాస్త మెత్తబడి కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందని. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకోవాలి. స్పైసీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసి అదేవిధంగా రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందని. ఇలా ఒకటిన్నర స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిపోయి ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగానే ఉడికించి చల్లారబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం యాడ్ చేసుకొని రైస్ మొత్తానికి మనం ఈ క్యారెట్ మిశ్రమం పట్టేలాగా బాగా కలుపుకుంటే క్యారెట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా కింద నుంచి పైకి బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇలా రెండు నిమిషాలు కలుపుకుంటే మనకి సింపుల్గా టేస్టీగా క్యారెట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. చూసారా, మొత్తం కలిసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో మనకి క్యారెట్ రైస్ అనేది ఈజీగా అయిపోతుంది. అలానే టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇది మనం లంచ్ బాక్స్లో పెట్టి పిల్లలకి ఇస్తే ఎంతో ఎంజాయ్ చేస్తూ తినేసి వస్తారు. చూస్తున్నారు కదా, simple and tasty carrot rice అనేది రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.